శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి, మాహురే ఏకవీర్యక, ఉజ్జయిన మహంకాళి, పిటాయ పురుహూతిక, ఓజాని గిరిజాదేవి, మాణిక్షే దక్షవాటిక, హరిక్షత్రే కామరూపే, ప్రయాగే మాధవేశ్వరి, జ్వలాయ వైష్ణవీదేవి, గయా మాంగళ్య గౌరిక, వారణాస విశాలాక్ష్మి, కాశ్మీరే తు సరస్వతి, అష్టదశేషు పీఠేషు యోగి పద్ధేవ నిర్మితాం తసస్మరణ మంత్రేణ మృత్యుదారిద్ర నాశనం. ఈ విధంగా అష్టాదశ శక్తి పీఠాలుగా వెలిసింది జగన్మాత ఆ యొక్క సతీదేవి. తదుపరి జరిగినటువంటి కథా కార్యక్రమమే ఈ యొక్క పార్వతి అనేటువంటి కళ్యాణమైనటువంటి ఘట్టము. అయితే ఇప్పుడు మనకంత సమయం లేదు, ఒక్క పాటను పాడుకుని విరమిద్దాం అనుకుంటున్నాను. జయ లలితే జగదీశ్వరి శాంభవి, జయ లలితే జగదీశ్వరి శాంభవి, జయ లలితే వందనమమ్మ అరవిందలోచని, వందనమమ్మ అరవిందలోచని, సింహవాహిని దేవి భైరవి, సింహవాహిని దేవి భైరవి, జయ లలితే జగదీశ్వరి శాంభవి, జయ లలితే. అమ్మలు గన్న అమ్మవు నీవే, అమ్మలు గన్న అమ్మవు నీవే, ముగ్గురమ్మల మూలపుడమ్మవే, కాళరాత్రివే కాళిక చండిక పుత్రిక వై జన్మించుము దేవి. కాళరాత్రివే కాళిక చండిక పుత్రిక వై జన్మించుము దేవి. ఓంకారిణి శ్రీ చక్ర సంచారిణి కాత్యాయని మము కరుణ చూపవే. జయ లలితే జగదీశ్వరి శాంభవి, జయ లలితే జయ లలితే జయ లలితే. నమో పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రామ అన్నటువంటి సింహ కాని సింహ సింహే కాదట, గ్రామము గ్రామమే కాదట. ఎందుచేత అసలు రామనామానికి అంత అద్భుతం ఏ ఏ విధంగా వచ్చిందయ్యా అంటే చూడండి, నాడు చక్కగా దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేశాడు. యాగము చేసిన తదుపరి కలిగినటువంటి కుమారుల్లో ఎప్పుడైతే పాయసంతో చక్కగా ప్రత్యక్షమయ్యాడు అగ్నిహోత్రుడు, ఆ పాయసాన్ని ముగ్గురు సతీమణులు కూడా పంచగా చక్కగా నలుగురు కుమారులు జన్మించారు. వారే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. ఎప్పుడైతే వారు నలుగురు జన్మించారో అయితే పెద్ద కుమారునికి ఏ నామకరణం చేయాలి అని పరిపరి విధాలుగా దశరథ మహారాజు ఆలోచిస్తూ ఉండగా చక్కగా వశిష్ఠ మహర్షి వచ్చి అన్నాడట, చూడవయ్యా దశరథ, నీ పెద్ద కుమారునికి అష్టాక్షరి మంత్రం నుండి ఒక అక్షరాన్ని, పంచాక్షరి మంత్రం నుండి మరో అక్షరాన్ని తీసి చక్కగా నామకరణం చేయవయ్యా అన్నారట. అష్టాక్షరి మంత్రం అంటే ఏమిటండి? ఓం నమో నారాయణాయ. అందరూ ఒకసారి గట్టిగా ఓం నమో నారాయణాయ. ఇది అష్టాక్షరి మంత్రము. ఈ మంత్రం నుండి రానేటువంటి అక్షరాన్ని తీశారట. మరి పంచాక్షరి అంటేనో నమ శివాయ. మనం ఓం నమ శివాయ అంటున్నాం. ఓం అంటే ప్రణామము, నమ శివాయ అంటే ఐదు అక్షరాలతో కూడినటువంటి పంచాక్షరి మంత్రము. ఒక్కసారి గట్టిగా అందరూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ యొక్క పంచాక్షరి నుండి మా అనేటువంటి అక్షరాన్ని తీశారట. ఈ రెండు అక్షరాలు జత చేర్చగా ఏమైందండి? రామ అనేటువంటి నామం ఉద్భవించింది. మరి ఒక్కసారి మనం రామ అన్నంత మాత్రాన ఎంతటి ఫలితార్థం దక్కుతుందయ్యా అంటే, రాసబ్దోచన మాత్రేణ ముఖానిరీంది పాతక పునః ప్రవేశ భీసత్స మఖారస్తుకవాడవత్ అన్నారు. అనగా మనం ఒక్కసారి మన నోటి ద్వారా రా అని గట్టిగా అన్నంత మాత్రాన ఏ విధంగా అయితే లోపల నుండి మనకి ధ్వని బయటికి వెళుతుందో అదే విధంగా మనలో ఉండేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యములు అనగా అరిషడ్వర్గములు ఆరుగురు దొంగలు కూడా పటాపంచలైపోయి పారిపోతారట. మరి ఒకసారి మా అన్నంత మాత్రాన ఎప్పుడైతే రెండు పెదవులు కూడా దగ్గరకు వచ్చేస్తాయో ఇతర పాపాలు ఏమీ కూడా మన లోపలకు చొరబడకుండా మా అనేటువంటి అక్షరంతో కట్టువేస్తున్నాం పెద్దలారా. అటువంటి రామనామము ఎంతో గొప్పది. పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. ఆ ఆ జై శ్రీరామచంద్రమూర్తికి జై. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. అయితే చూడండి, మనం చక్కగా గోవింద నామ శబ్దాన్ని ఎటువంటి దైవ కార్యక్రమాలు జరిగినప్పటికీ, అంటే ఇంట్లో మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు కానివ్వండి, దైవ కార్యక్రమాలు ఏదైనా సరే ఒక పది మంది కలిసి చక్కగా సత్సంగంలో ఉన్నప్పటికీ కూడా గోవింద నామ శబ్దాన్ని ప్రతి ఒక్కరు ఉచ్చరిస్తూ ఉంటాం. మరి అసలు గోవింద నామ శబ్దం ఎందుకు ఉచ్చరిస్తాం, గోవింద నామ శబ్దం ఎలా ఉద్భవించింది అనేటువంటి విషయాన్ని చెప్పుకోవడానికి సమయం ఉందా అండి, లేకపోతే ఇంకో కార్యక్రమం ఏమైనా ఉందా? చెప్పచ్చా అండి? సరే, అయితే చూడండి, నాకు చక్కగా బాలకృష్ణుడైనటువంటి కృష్ణ భగవానుడు ద్వాపర యుగంలో చక్కగా గోవులు కాస్తూ ఉన్నాడట. కృష్ణ భగవానుడు ద్వాపర యుగంలో బాలుడుగా ఉన్నప్పుడు చక్కగా గోవులు కాస్తున్నటువంటి సమయంలో ఇంద్రుడికి ఏం పని ఉంటుందండి? ప్రతి ఒక్కరిని కూడా పరీక్షించడమే ఆయన పని కదా. ఇంద్రుడు ఏం చేశాడు? చక్కగా ఒక వృద్ధ బ్రాహ్మణ వేషధారి అయి, అంటే ముసలి బ్రాహ్మణోత్తములాగా వణుకుతూ వణుకుతూ ఆ యొక్క కృష్ణ భగవాను వద్దకు వచ్చి, చూడవయ్యా కృష్ణ, నా భార్య ఒక చంటి బిడ్డకు జన్మనిచ్చింది, ఆమె కాస్త తనకి నీరసించిపోయి పాలు రావట్లేదు కృష్ణ, కనుక నా బిడ్డడు పాలకై ఏడుస్తున్నాడు కృష్ణ, నీ దగ్గర వేల గోవులు ఉన్నాయి కదా కృష్ణ, ఒక గోవును నాకు దానం చేసినట్లుగా అయితే ఆ గోవు యొక్క క్షీరంతో నా బిడ్డడు ఆకలి తీరుతుందయ్యా కృష్ణ అంటూ ఒక బ్రాహ్మణోత్తముని యొక్క రూపంలో ఎప్పుడైతే ఇంద్రుడు వచ్చి కృష్ణ భగవాను అడిగాడట. అయితే కృష్ణుడు చూశాడు, ఆహా బ్రాహ్మణుడు వచ్చి నాకు గోవు అడుగుతున్నాడా, ఎందుకు ఇవ్వాలి అని చెప్పి, లేదయ్యా బ్రాహ్మణోత్తమ వెళ్ళిపో అన్నాడట. ఎందుచేత అంటే ఆ భగవంతుడు కూడా ఈ యొక్క మానవ జన్మ స్వీకరించాడు కాబట్టి మానవ జన్మలో ఉండేటువంటి చంచలత్వాన్ని కూడా ఆయన కూడా అనుభవించాడు కనుక ఎప్పుడైతే బ్రాహ్మణుడు వచ్చి గోవును దానం చేయమని అడిగాడో, లేదయ్యా నేను ఇవ్వను వెళ్ళిపో, ఇంకేమైనా ఉందా మా నాన్నగారు డబ్బులు ఆడతారు ఇవ్వను అని చెప్పేసి అన్నాడట. అయితే అలంత దూరం అయితే ఇవ్వవా కృష్ణ, అయితే నాకు ఒక గోవునిమ్మంటే ఇవ్వట్లేదా కృష్ణ అంటూ పాపం ఎంతో బీద ముఖం పెట్టుకుని ఆ బ్రాహ్మణోత్తముడు కాస్త అల్లంత దూరం వెళ్ళిపోయాడట. ఒక అల్లంత దూరం వెళ్ళిపోగానే ఈ యొక్క కృష్ణ భగవానికి మనసు యొక్క చలించిందంట. ఏ విధంగా ఈ యొక్క మనిషికి చలించత్వం ఏ విధంగా అయితే ఉంటుందో, అంటే ఒక క్షణం మనం ఈ పని చేద్దాం అనుకుంటున్నాం, ఇంకొక క్షణం ఎందుకు చేయాలి అనుకుంటాం, ఇంకొక క్షణం చేస్తే ఏమవుతుంది చేసేద్దామని నిర్ణయించుకుంటూ ఉంటాం. ఆ విధంగా ఎప్పుడైతే చంచలత్వంలో ఉండేటువంటి బాలకృష్ణుడు ఏమన్నాడట, అల్లంత దూరం వెళ్ళిపోతున్న కృష్ణ భగవాన్ని చూసి, ఆ యొక్క బ్రాహ్మణుని చూసి, చూడవయ్యా బ్రాహ్మణ, ఒక గోవునే కదా అడిగావు పాపం నువ్వు, నీ పిల్లాడు ఆకలి తీరుతుందంటున్నావా, సరే ఇలా రా, ఇదిగో బ్రాహ్మణోత్తమ గోవు ఇందా. ఇందా అంటే పట్టు అని అర్థం. ఇప్పటికి కూడా చాలా మంది పెద్దవాళ్ళు ఇందా పట్టు అంటూ ఉంటారు. ఆ విధంగా ఎప్పుడైతే బాలకృష్ణుడు ఉత్తముడైనటువంటి బ్రాహ్మణోత్తముడు చూసి అయ్యా బ్రాహ్మణోత్తమ, గోవు ఇంద గోవు ఇంద గోవింద గోవింద అనేటువంటి నామము ఆనాడు సజ్జనుడైనటువంటి బ్రాహ్మణోత్తమునికి చక్కగా గోదానం చేయడం వల్ల ఈ యొక్క గోవిందనామ శబ్దం ఉచ్చరించిందట, ఆనాడు ఉద్భవించిందట. మరి దాన్ని మనం ఉచ్చరిస్తే ఎటువంటి ఫలితార్థం దక్కుతుందా అంటే సజ్జనుడైనటువంటి బ్రాహ్మణుడికి గోదానం చేసినటువంటి ఫలితం మనందరికీ కూడా దక్కాలి కనుక ప్రతి ఒక్క దైవ కార్యక్రమాల్లో కూడా గోవిందనామ శబ్దాన్ని ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు. మరి అటువంటి గోవిందనామ శబ్దాన్ని ఎంత గట్టిగా మనం అంటే అంతగా మనలో ఉండేటువంటి పాపాలన్నీ కూడా వెలుపలకు పారిపోతాయట. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా గట్టిగా అనకపోతే పక్క వాళ్ళ పాపాలు కూడా మీద వాళ్తాయి. కాబట్టి గట్టిగా అనాలి. శ్రీమద్ రమారమణ గోవింద, ఏడుకొండ వెంకటరమణ గోవింద, భద్రాచల రాముల వారి గోవింద గోవింద.